Siddipet జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైయస్సార్ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైయస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టపాసులు కాల్చి బాటసారులకు పండ్లను పంపిణీ చేశారు. పేద ప్రజలకు, రైతులకు ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోయాయని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అన్నారు. ఏకకాలంలో రైతులకు రుణమాఫీ, ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ లాంటి అనేక పథకాలు అమలు చేసి ప్రజల సంక్షేమానికి కృషి చేశారని కొనియాడారు.
ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారి 75వ పుట్టినరోజు సందర్భంగా కార్యక్రమంలో ఉన్న కాంగ్రెస్ నాయకుడు రాజశేఖర రెడ్డి గారికి ఈ ప్రాంతానికి చాలా అవినాభావ సంబంధం. వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మా ప్రస్థానం పాదయాత్రతో హుస్నాబాద్ రావడం జరిగింది. పొందన్న అప్పుడు ఎమ్మెల్యే మల్లిచెట్టు చౌరస్తాల పెద్ద సభ పెట్టారు. బస్ యాత్రలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక కూడా ఆయన హెలికాప్టర్లు వచ్చి 9/9/2007 సంవత్సరం నాడు ఆయన ఫౌండేషన్ వేసిండు. 3 ప్రాజెక్టులు, గౌరవెల్లి, గడ్డపల్లి, తోటపల్లి ప్రాజెక్టు. అంటే ఈ ప్రాంతం మీద ఆయనకు ఎనలేని ప్రేమ ఉన్నది. ఇప్పుడు మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రాజకీయంగా కరీంనగర్లో పార్లమెంట్లో నిలబెట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇట్లా ఎంతో మందికి రాజకీయ జీవితం ఇచ్చాడు. పేద ప్రజలను ప్రభుత్వం ద్వారా ఎట్లా ఆదుకోవచ్చు, వాళ్ళకి ఎట్లా సహకారం చేయొచ్చు, ఎట్లా వాళ్ళ పథకాలు పెట్టి అన్న తల్లిదండ్రులు పిల్లలను ఎట్లా వృద్ధిలోకి తీసుకొస్తారో పెంచి అట్లా.